అరుణ్ మోహన్ ఒక మాట చెప్పేవారు గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని కానీ మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్తో ప్రైవేట్ కాన్సర్ట్ అరేంజ్ చేశారు మోహన్ తను వచ్చిన పది నిమిషాలకి మోహన్ వచ్చి మాతో కొంచెంసేపు మాట్లాడి బిల్డర్తో పని ఉంది త్వరగా వచ్చేస్తారని మళ్ళీ రాలేదు తల్లి స్టేషన్కి వచ్చి కదా సిమ్రాన్ తన స్పీచ్లో అంతా అబద్ధం చెప్పింది సార్ అబద్ధమా ఏం అబద్ధం చెప్పింది ఇంతకి మీరు ఎవరు డిసౌజా సెయింట్ అండ్ స్కూల్ ప్రిన్సిపల్నే మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను ఓకే చెప్పండి ఆ రోజు నేను పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే lift లో నాతో పాటు ఒక అతను వచ్చాడు నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారి ఇంట్లోకి వెళ్ళడం నేను చూశాను పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్ళడం నేను చూశాను అందరికన్నా లాస్ట్ లో ఆ కళ్ళు లేని అబ్బాయి అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే అతను వెళ్ళడం చూశాను ముందు పియానో ప్లేయర్ వచ్చాడు ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు నో నేను చెప్తున్నాను కదా నాకు బాగా గుర్తు ఎలా ఉంటాడు అతను పొడుగ్గా బలంగా చిన్న గడ్డంతో బాడీ బిల్డర్ లా ఉన్నాడు అతన్ని మళ్ళీ చూస్తే ఖచ్చితంగా గుర్తుపట్టగలను కావాలంటే పాట అంటే మా చాలా ఇష్టం నాకు నేర్పిస్తారా తప్పకుండా బైదవే మా ఎన్జిఓ సిటీలో బెస్ట్ హాస్పిటల్స్ తో కనెక్ట్ అయ్యింది మీరు ఒకసారి చెక్ చేయించుకుంటే మళ్ళీ చూపొచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో కదా పర్లేదండి ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇంకొకరా ఆ రోజు మా హస్బెండ్ తప్ప ఇంకెవరూ రాలేదే మరి ఆ పెద్ద అలా చెప్పింది ఏంటండి బహుశా ఆవిడ లాస్ట్ వీక్ గురించి చెప్పు లాస్ట్ వీక్ పిజ్జా డెలివరీ బాయ్ వచ్చాడు దాని తర్వాత మోహన్ వచ్చాడు మిస్సెస్ డిసూజాకి వాయిస్ కదా అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది మీరు ఆవిడ గురించి పెద్ద పట్టించుకోకండి మోహన్ గారి మటర్ కేస్ గురించి రోజు పోలీస్ స్టేషన్ కొట్టాను ఫ్రేంకాల్స్ వస్తున్నాయి సార్ నిన్నైతే ఒకడు మీరే ఆ మర్డర్ చేసి బాడీని తీసుకెళ్లి బ్రిడ్జ్ దగ్గర పడేసాడు అన్నారు సార్ మేము నమ్మలేదు మేడం ఆయన మా ఆయన అంటే అందరికీ కుళ్ళు ఎక్కడ ప్రమోషన్ వచ్చేస్తుందేమోనని చచ్చిపోతున్నారు అందరూ అవును ఆ కేసు కి సంబంధించి మొన్న ఎవరు పట్టుకున్నారంట కదా న్యూస్ పేపర్ లో చదివాను ఆ పట్టుకున్నావులే మేడం వాడిని ఎంత కొట్టిన అసలు ఏం చెప్పట్లేదు సార్ ఎలాగైనా సరే వాడితో నిజంగా ఎక్కిస్తారు సార్ చూడు బాబీ ఇందులో నేను ఇంటర్ఫియర్ అవుతున్నా అనుకోకపోతే ఒక విషయం చెప్పనా మీరు సిమ్రన్ గురించి కూడా ఆలోచించాలి ఆవిడ అసలు ముసలు మోహన్ ని పెళ్ళెందుకు చేసుకున్నట్టు ఏజ్ డిఫరెన్స్ ఒక పది పదిహేను ఏళ్ళు ఉంటుందా పైగా లవ్ మ్యారేజ్ డబ్బు కోసం మేడం అది ఉండొచ్చు కానీ మిగతా అవసరాల పరిస్థితి ఏంటా అని లైక్ యు నో ఖచ్చితంగా ఆవిడకి లవర్ ఉండే ఉంటాడు మీరు చెప్తుంటే నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది మేడం సేమ్ ఇదే మేట స్కూల్ ప్రిన్సిపల్ డిసోజా గారు కూడా చెప్పారు డిసోజా ఎవరు డిసోజా అని మోహన్ గారి ఇంటి ఎదురుగానే ఉంటుంది సార్ ఆ రోజు ఎవరు మూడో వ్యక్తి మోహన్ గారి ఇంటికి వచ్చారని ఆవిడ ఖచ్చితంగా చెప్తుంది మళ్ళీ చూస్తే గ్యారంటీ గుర్తుపడతాను కూడా అంటుంది సార్ మరి ఇంకే అతను ఎలా ఉంటాడో ఒకసారి స్కెచ్ చేయించొచ్చు కదా చూడు బాబి ఇది హై ప్రొఫైల్ కేస్ దీని గాని మీరు సాల్వ్ చేయగలిగితే నీకు నీ టీం కి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది ఆలోచించు సార్ ఆవిడ ఒకసారి స్టేషన్ కి రమ్మని చెప్పంటారు సార్ సూపర్ ఐడియా సీనియర్ సిటిజన్ కదా ఆవిడ్ని స్టేషన్ కి పిలవటం కరెక్ట్ కాదు మనమే ఆవిడ ఇంటికి ఓకే సార్ రోజు ప్రోటీన్ కోసం పదహారు గుడ్లు తింటారు ఆయన అవే ఆయన ఎనర్జీకి సీక్రెట్ అరుణ్ సోఫీ నాట్ ఓకే అరుణ్ మొన్నేమో చెప్ప పెట్టుకున్నా వెళ్ళిపోయావు రెండు రోజుల నుంచి మన ఇద్దరి మధ్య అసలు పరిచయం లేనట్టు స్ట్రేంజ్ గా బిహేవ్ చేస్తున్నావు ఏం జరుగుతుంది అరుణ్ నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు సోఫీ మోహన్ గారి కూతురికి పియానో నేర్పించడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వచ్చాక కలుద్దామా సరే కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అరుణ్ ఆ రోజు నైట్ మన ఇద్దరి మధ్య జరిగింది నీ మీద సింపతి ఉందో లేక క్యాజువల్ గానో జరిగింది కాదు నీకు అర్థమవుతుందా సరే నీ పనయ్యాక ఫోన్ చేయి ఓకే పవిత్ర హెడేక్ గా ఉంది కొంచెం మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ బామ్ తీసుకొస్తావా సరే అండి థ్యాంక్ యూ బాగా తలనొప్పిగా ఉంది మీ దగ్గర ఏదైనా మెడిసిన్ ఉందా తీసుకొస్తాను సిమ్రన్ సిమ్రాన్ సిమ్రాన్ ఏమైందమ్మా నిన్నే అడుగుతోంది ఇటు చూడు సిమరాన్ సిమరాన్ అపార్ట్మెంట్ లో వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అలాంటిదేం లేదు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై ఉంది ఎలా సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ఈ గ్లాసెస్ ఆమె ఫ్లాట్ ముందు దొరికాయి ఇవి దొరికిన చోట తేమగా ఉంది బహుశా నాకు తెలుసా ఆమె కాలేజారికి ఎంత పడి ఉండొచ్చు మోహన్ గారి మర్డర్ కేసులో మనం ఈవినింగ్ కదా క్వశ్చన్ చేయాలనుకుంది ఎస్ సార్ మిస్సెస్ డిసౌజా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు చాలా మంచి ఆవిడ ఇట్స్ రియల్ ఇక్కడేం చేస్తున్నావు పూజకి టైం అవుతుంది పదా ఓకే బాయ్ అరుణ్ ఓకే